హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే ఆ పులి నుంచి ఏదో విధంగా అందరూ పిల్లలు బాగి అందరూ తప్పించుకొని పరిగెత్తుతూ పారిపోతూ ఉంటారనమాట. ఆనంద్, అంజు ఒకవైపు, మరి అభి, అమ్ము ఒకవైపు, మరి రాథోడ్ కూడా ఒకవైపు పరిగెత్తుతూ ఉంటాడనమాట. ఇక్కడ బాగి కూడా తప్పించుకొని ఏదో విధంగా పరిగెత్తుతూ ఉంటుందన్నమాట. అలా పరిగెత్తుతూ ఉంటే అప్పుడే అంటే ఒక రౌడీ మాత్రం బాగీని ఏదో విధంగా చంపాలి అన్న కసితోన వాళ్ళని వెంట పడుతూ ఉంటాడనమాట. ఇక్కడ పులి ఉన్న విషయం ఆ రౌడీకి అయితే తెలియదనమాట. అలా బాగి పరిగెత్తుతూ ఉంటే బాగి వెనకాలే ఆ రౌడీ కూడా పరిగెత్తుతూ వచ్చేసి ఉంటుంటాడనమాట. కానీ ఇక్కడ బాగి అలసిపోయి అక్కడ చెట్టు దగ్గర నించుని ఉంటుందన్నమాట. అప్పుడే భలే దొరికావే నువ్వు, మా టార్గెట్ నువ్వే కాబట్టి ఇప్పుడు నిన్ను మాత్రం వదిలిపెట్టేదే లేదు, చంపే తీరుతాను అనేసి రౌడీ అంటూనే కత్తి తీసుకొని బాగి వెంట పడతాడనమాట. బాగి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అంటే పులి కోసం భయపడి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ రౌడీ మాత్రం బాగిని చంపాలనే వెళ్తూ ఉంటాడనమాట. సడన్గా అక్కడ ఏం జరుగుతుంది అయితే అంటే పిల్లలందరూ ఒకవైపు గ్యాదర్ అయిపోతారనమాట. కానీ ఇక్కడ ఇంకోవైపు ఏం జరిగింది అంటే బాగి భయపడిపో అంటే అలసిపోయి అలానే వెళ్తూ ఉంటే ఏం జరిగిందంటే పులి వచ్చి గట్టిగా కాండ్రిస్తుందనమాట. అలా కాండ్రియడంతో రౌడీ కూడా పులిని చూసేసి అమ్మో పులి అనేసి చేతిలో ఉన్న కత్తి మాత్రం కింద పడేసి పరిగెత్తి పారిపోతాడనమాట. కానీ పులి మాత్రం చాలా అంటే చాలా కసితో బాగి వైపు వస్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన ఆ పులికి బాగి కడుపుతో ఉంది అనేసి ఏదైనా దైవ దృష్టితో కనికరం కలిగి వదిలిపెట్టనుందా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.